ఏమో హెడ్ ఇంజురీ, ఒకరికి హెడ్ ఇంజురీ అయ్యి కత్తిపేట పోటు ఉండి, ఇంకొకరికేమో ఎక్స్రే తీస్తే కాలు ఫ్రాక్చర్ ఉంటే, ఇంకొకళ్ళు వీళ్ళు రాసింది ఏంటి? బాడీ పెయిన్స్ అంట. అంటే ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి నాకు ఒళ్ళు నొప్పులు పెడుతున్నాయి అంటే ఈరోజు మనం హాస్పిటల్ అడ్మిట్ అయిపోయే పరిస్థితి. బాడీ పెయిన్స్ అక్కడ రాసి ఉంది, ఇప్పుడే చదివా నేనే కేర్ షీట్లో.
టీడీపీ వాళ్ళండి.
టీడీపీ వాళ్ళే. ఈరోజు టీడీపీ వాళ్ళు వాళ్ళే కొట్టి 7ంటికి సంఘటన జరిగితే కత్తిపోటు ఇది ఈరోజు తల మీద గాయమయ్యి ఈరోజు కత్తిపోటు ఉంటే దాన్ని తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేసి తనకి ట్రీట్మెంట్ ఇస్తూ వీళ్ళు కేసు కడతారనేటువంటి భయంతో 1:30కు మళ్ళీ వచ్చి టీడీపీ వాళ్ళు నాకు బాడీ పెయిన్స్ ఉన్నాయి, లేకపోతే నాకు కాలు నొప్పి వస్తుంది, లేకపోతే నాకు తలనొప్పి వస్తుందని అడ్మిట్ అయ్యే పరిస్థితిలో పెట్టుకుని ఇక్కడ ఎమ్మెల్సీలు చేయించుకుంటారంటే ఎటు పోతూ ఉన్నాం మనం? ఎట్టి పరిస్థితుల్లో దీన్ని కూడా సీరియస్గా తీసుకుంటాం. ఈరోజు జిల్లా ఆఫీసర్స్ అందరితో మాట్లాడతాను, హాస్పిటల్ రివ్యూ మీటింగ్ కూడా పెడతాను. ఎట్టి పరిస్థితుల్లో ఆగాల్సిందే. హాస్పిటల్ని పార్టీ ఆఫీస్గా మార్చే ఎటువంటి ప్రయత్నం చేసినా కూడా ఉపేక్షించే పరిస్థితే లేదు. వైద్యం ఎంత ఇంపార్టెంట్ ఈ ప్రభుత్వానికి తెలుసు. వైద్య రంగాన్ని పెద్దపీట వేస్తాం. అదే కానీ గవర్నమెంట్ హాస్పిటల్ పార్టీ కార్యాలయంగా మార్చుదామని ప్రతిపక్షాలు ప్రయత్నం చేస్తే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించే పరిస్థితి ఉండదని తెలియజేస్తాం.